ఫౌండేషన్.
నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం.
అందుకని ఈరోజు నేను ఫౌండర్గా ఈరోజు ఉన్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం పేరెంట్స్ డేని జరుపుకుంటుంది.
అంతకుముందు చైర్మన్గా నారాయణ గ్రూప్లో ఉన్నా. ప్రతి స్టూడెంట్కి ఫౌండేషన్ స్థానం ఇవ్వాలని ఉండేవాడిని.
ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా సుమారు నలభై నాలుగు లక్షల మంది పిల్లలు ఈరోజు పేరెంట్స్ డే కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
అందువల్ల నేను మరొకసారి హెడ్ మాస్టర్కి, టీచర్కి చెప్పేది ఏంటంటే, పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉంటున్నారో వాళ్ళు స్పెషల్గా ఫౌండేషన్ చేసేది.
ఈ సందర్భంగా నెల్లూరు బీవీఎస్ బాలికల పాఠశాలలో మనం ఉన్నాము. వారితో మాట్లాడదాం.
ఈ స్కూల్కి నేను త్వరలో ఇంటరాక్టివ్ బోర్డులు ఇస్తాను.
మా చెప్పండి, ఈ రోజు పేరెంట్స్ మీటింగ్ జరుపుకోవడం ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు క్లాస్ రూమ్లో గ్రీన్ బోర్డ్స్ ఉన్నాయి.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు టెక్నాలజీ మారిపోతుంది. మన ముఖ్యమంత్రి గారు టెక్నాలజీని వాడాలంటున్నారు.
ఎందుకంటే ఇలాగా ఫస్ట్ టైం చేస్తున్నారు. మా మమ్మీస్ కూడా వచ్చారు.
మొత్తం పంతొమ్మిది క్లాస్ రూమ్లో మూడు క్లాస్ రూమ్లు ఇంకా
వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది ఇలా చేయడం.
సో ఎడ్యుకేషన్ ఎలా ఉంది స్కూల్లో?
అది కూడా నేను నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడి ఆ మూడు క్లాసులు కంప్లీట్ చేసేస్తాం మేడం.
సూపర్ గా ఉంటది ఎడ్యుకేషన్, ఫుడ్ అవన్నీ మాకు బాగా సప్లై అవుతాయి. చాలా బాగా కూడా స్టడీ మాకు చెప్తారు.
ఇంటరాక్టివ్ బోర్డ్ ఈరోజు కార్పొరేట్ సెక్టర్లో అందరూ ఇంటరాక్టివ్ బోర్డ్స్ పెడుతున్నారు.
ఏ ఏ పీరియడ్ కూడా మాకు లీవ్ చేయరు. అన్ని బాగా చెప్తారు. ఒక ఎడ్యుకేషన్ అనే కాదు, ఫుడ్ కానీ అన్ని ప్రాపర్ గా మాకు ఉంటాయి.
ఈ స్కూల్కి ప్రత్యేకంగా నేను త్వరలో ఇంటరాక్టివ్ బోర్డ్స్ ఇస్తానని తెలియజేస్తూ,
సో ఏ సబ్జెక్ట్ బాగా చెప్తారు?
ఈ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ అని కాదు, అన్ని సబ్జెక్ట్స్ మాకు బాగానే చెప్తారు.
మరొకసారి పేరెంట్స్ కూడా పిల్లలు దేంట్లో సబ్జెక్ట్లో వీక్ అయితే వాళ్ళు తిట్టొద్దండి.
బాగా మమ్మల్ని స్ట్రిక్ట్ గా పట్టుకుంటారు. ఏది వదలకుండా అన్ని బాగా చెప్తారు. మాకు డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తారు.
మార్కులు తగ్గితే తిట్టొద్దు, మార్కులు తగ్గటానికి తిట్టొద్దు.
మళ్ళా మళ్ళా మేము అడగచ్చు. అన్ని బాగానే చేస్తారు.
వాళ్ళు ఏ సబ్జెక్ట్లో వీకో ఆ సబ్జెక్ట్లో మార్కులు తగ్గిన సబ్జెక్ట్లో మీరు టీచర్ దగ్గరికి వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో చెప్పి వాళ్ళ కొద్దిగా బేసిక్స్ని చెప్పమని చెప్పండి.
So for the first time parents meeting ని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అమలు చేస్తున్నారు. దీనికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొంగూరు నారాయణ గారు కూడా, మంత్రి గారు కూడా వచ్చారు. ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు.
బేసిక్ బేసిక్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు పికప్ చేస్తారు తెలియజేస్తూ, ఈ రోజు ఇంత మంచి అవకాశాన్ని మీ అందరితో పంచుకునే అవకాశం మంత్రి గారికి,
ఇలా మాకు ఫస్ట్ టైం చేస్తున్నారు. ఈ మేమే కాదు, ఇక్కడ ఉండే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
సో చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఈ రోజు?
ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సెలవు
మీ పేరెంట్స్ వచ్చారా?
ఆ, వచ్చారు మ్యామ్.
తీసుకున్నాను. Thank you, thank you much.
వచ్చారా? So ఎలా ఉంటాయి స్టడీస్ అన్ని ఇక్కడ?
బాగానే ఉంటాయి మ్యామ్, బాగుంటాయి మ్యామ్.
ఒక్క నిమిషం, ముఖ్యంగా కేంద్ర మంత్రి గారు వస్తున్నారు విజయవాడకి, ఆయన రిసీవ్ చేసుకొని రావాలి.
డైలీ లెసన్స్ బాగా చెప్తారు, క్లియర్ గా అర్థమవుతాయి. డైలీ టు మాకు ఎన్ని అవర్స్ టీచర్స్ వస్తూనే ఉంటారు క్లాస్ కి.
దానికి ఒక గంట మీతో స్పెండ్ చేస్తుంది. Thank you. ఇంకోసారి వస్తాను.
సో తెలుగు సబ్జెక్ట్ బాగా నేర్పిస్తున్నారా?
తెలుగు సబ్జెక్ట్స్ కూడా, అంటే ఎవరికి తెలుగు చదవడం రాని వాళ్ళకి కూడా చదువు తెలుగు చెప్తారు, నేర్పిస్తారు. ఎవ్రీ సబ్జెక్ట్ అలానే నేర్పిస్తారు మాకు.
సీఎం రిలీఫ్ ఫండ్కి మన సిటీ నియోజ నియోజకవర్గం
ఇంగ్లీష్ కూడా అలానే ఉంది.
ఇంగ్లీష్ కూడా అలానే నేర్పిస్తారు.
నుంచి ఏడు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది.
ఆల్ సబ్జెక్ట్ మాకు ఒక్కొక్కరి పిలిపించి పారస్ చదివిస్తారు మాకు, బాగా చెప్తారు.
ఈ ఏడు
నా పేరు తులసి. ఇలా మా స్కూల్లో mega parents and teachers meeting జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా పేరెంట్స్ కూడా వచ్చారు. ఇక్కడ చాలా గ్రాండ్ గా చేశారు. మినిస్టర్ నారాయణ గారు కూడా ఇక్కడికి రావడం మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది.
సో స్కూల్లో స్టడీస్ ఎలా ఉన్నాయి?
స్టడీస్ చాలా బాగున్నాయి. బాగా టీచర్స్ అంతా బాగా చెప్తున్నారు. ఇంకా మా స్కూల్లో గేమ్స్, స్పోర్ట్స్ ఇవి కూడా జరుపుతున్నారు. ఇంకా మేము మా మెయిన్ గేమ్ వచ్చి ఖోఖో. మేము ఆల్టర్నేట్ గేమ్స్ కూడా ఆడతాం. సాఫ్ట్ బాల్, బేస్ బాల్, ఆటియా పాటియా, టెన్నిస్ బాల్, క్రికెట్ ఇవన్నీ ఆడతాము. బట్ మా మెయిన్ గేమ్ ఖోఖో. ఖోఖో మేము ఫస్ట్ సుబ్బారెడ్డి స్టేడియంలో సెలక్షన్స్ జరుగుతాయి. తర్వాత మేము చిత్తూరు, వెస్ట్ గోదావరి, కడప ఇలా చాలా ఊర్లకు వెళ్ళి ఆడాము. నేషనల్స్ కూడా ఆడాము. మా కోచ్ అజయ్ కుమార్ సార్ మాకు చాలా సపోర్ట్ చేశారు. మేము మా స్పోర్ట్స్ లైఫే కాకుండా స్టడీ లైఫ్ కూడా బాగా మేనేజ్ చేస్తున్నాము. మా టీచర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా హెచ్ఎం మ్యామ్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మేము ముఖ్యంగా మా అజయ్ కుమార్ సార్, మా కోచ్, మా పీఈటీ సార్ అజయ్ కుమార్ సార్కి thanks చెప్పుకుంటున్నాము. హెచ్ఎం మ్యామ్ కూడా, విజయ్ జ్యోతి మ్యామ్ గారికి కూడా thanks చెప్పుకుంటున్నాము. నారాయణ సార్ కూడా మా స్కూల్కి వచ్చి చూసినందుకు ప్రతి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సో ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది మీ లైఫ్ లో చేంజ్ ఉంటది అనుకుంటున్నారా?
మన మంత్రివర్యులు దగ్గరుండి శాంక్షన్ చేయించి వారికి ఈరోజు చెక్కులు చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది.
ఉంటుందని మేము అనుకుంటున్నాము. మా లైఫ్ మారద్దేమో అని నేను అనుకుంటున్నాను. అది
సో ఎలా మారితే బాగుంటది అంటారు?
నెంబర్ వన్ మామిడి గురు ఎనభై ఒక్క వేలు చెక్కు.
పాస్ అవ్వాలి, ప్రోత్సాహం ఉండాలి. పేరెంట్స్, టీచర్స్ అందరూ ప్రోత్సాహం ఉంటే ఎవరైనా చేయగలుగుతారు.
నా పేరు కే శుభశ్రీ. నేను టెన్త్ క్లాస్ బి సెక్షన్లో చదువుతున్నాను. మా స్కూల్ నవాబ్పేట సెంటర్లో ఉంది. మా మా స్కూల్లో గర్ల్స్ మాత్రమే ఉన్నారు. మంచి సేఫ్టీ ఉంది. మంచి ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు. ర్యాంకర్ టీచర్స్ ఉన్నారు. మా స్కూల్లో ఎడ్యుకేషన్ బాగా చెప్తారు. దేనికి లోటు అనేది ఉండదు. బాగా చెప్తారు. మంచి మా స్కూల్కి లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్లో ఫైవ్ ఎయిటీ వన్ స్కోర్ వచ్చింది. ఎక్కువ మంది స్టాఫ్ ఉన్నారు. ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ బాగా చెప్తారు. మా స్కూల్స్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము బాగా చదివి టెన్త్లో మంచి స్కోర్ చేస్తామని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఇవాళ చాలా ఆనందంగా ఉన్నాను. ఆ, మంత్రి నారాయణ గారు మా స్కూల్ని మా స్కూల్కి వచ్చి ఇలా మా అందరితో స్పెండ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలానే ఎంఈఓ గారు, డిఈఓ గారు కూడా మా విద్య గురించి మా ఉపాధ్యాయులతో మాట్లాడడం, మా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ మమ్మల్ని ప్రోత్సహించడం చాలా ఆనందంగా ఉంది. ఆ, ఇలానే కాకుండా మా విద్ మా ఉపాధ్యాయులు కూడా మమ్మల్ని మా విద్యలో ఎక్కువ గొప్ప స్థాయిలో చూడాలని కోరుకుంటున్నారు. మేము కూడా ఆ, బాగా చదువుకొని మంచి స్థాయిలో ఎదగాలని కోరుకుంటున్నాము.
Good morning to one and all. This is Sucharita of Grade ten. Today I am so happy. Today in our school, mega parent teacher meeting is going to going is happening now, and our honorable minister uh, Narayana Garu and um, M E Os, D E O sirs, M E O sirs, our honorable H M R M are all assembled here, and I am so happy, and this is the proud moment of our school. And firstly, education is the one thing uh, which eliminates the poverty, and we are getting free education in this form of government schools. And I'm proud to study in a government school, and uh, that means in the Go- B V S Girls High School. Thank you. Thank you for this opportunity.
ఈ రోజు కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ కూడాను ఈ బీవీఎస్ స్కూల్ గురించి చెప్పడం, పిల్లల గురించి చెప్పడం చాలా సంతోషం. ఈ స్కూల్ కి చైర్మన్ గా ఎన్నికైనందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ స్కూలు ఇంకా ముందు ముందుకి పిల్లల భవిష్యత్తు కానీ, వాళ్ళ చదువుల్లో కానీ, ఆటల్లో కానీ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని నా- దానికి తగ్గ కృషి కూడా నేను చేస్తాను. చాలా thanks, ధన్యవాదాలు.
so ఈ parents meeting, before parents meeting, after after parents meeting ఏమైనా చేంజెస్ ఉంటాయంటారా?
hello, school బయటికి ఎవరు వెళ్ళొద్దు. పిల్లలు ఎవరు కూడా మీ క్లాస్ రూమ్ లో మీరు వెళ్ళిపోండి. ఇక్కడ ఎవరు ఉండొద్దు.
ఆ, ప్రతి మంత్లీ పేరెంట్స్ మీటింగ్ పెడుతుంటారు ఈ స్కూల్లో. కానీ అన్ని మీటింగ్స్ లోనూ ఈ మీటింగ్ పెద్ద పెద్ద వాళ్ళు రావడం వల్ల, వాళ్ళు ఇచ్చిన మంచి మంచి వర్డ్స్, స్కూల్కి చేస్తానన్న మంచి మంచి పనుల వల్ల ఈ మీటింగ్ కొంచెం
ఇక్కడ ఎవరు ఉండొద్దు, మీ క్లాస్ లో మీరు వెళ్ళండి. పేరెంట్స్ మీ పేరెంట్స్ ని క్లాస్ రూమ్స్ కి తీసుకెళ్ళండి. మేడం, పిల్లలందరికీ మనవి,
ఇంకా
ఆనందకరంగా.
మీ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళని వాళ్ళ క్లాస్ రూమ్ తీసుకెళ్ళండి.
సో ఎలాంటి ఏమైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మేడం స్కూల్లో?
ఆ ఉన్నాయి మేడం. కొంచెం అంటే పిల్లలు ఆడడం, వాళ్ళ చదువులకు సంబంధించి అవి చిన్న చిన్నవి ఉన్నవి, అవన్నీ చేస్తానని సార్ అన్నారు.
క్లాస్ రూమ్స్ కి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి.
దానికి సంతోషంగా ఉంది.
సో మంత్రి గారు రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందకరంగా ఉంది మేడం రావడం, పిల్లలు అతన్ని పిల్లల పట్ల ఆయనకున్న ఆ, అభిమానాన్ని తెలియచేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది.
క్లాస్ రూమ్స్ కి వెళ్ళాలి పిల్లలందరూ కూడా. తీసుకెళ్ళాలమ్మా. క్లాస్ రూమ్ లో కూర్చోండి.
Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.